జగనన్న లేఅవుట్లలో ఇండ్లు పూర్తి కాని లబ్ధిదారులకు మన రాష్ట్ర ప్రభుత్వం మంచి అవకాశం కల్పించింది. ప్రస్తుతం పూర్తి కాని ఇండ్లకు మార్చి నెల లోపల పూర్తి చేసేందుకు అవకాశం కల్పించింది. ప్రస్తుతం గునాది వేయని లబ్ధిదారులకు డిసెంబర్ వరకు గునాదులు వేసుకునేందుకు వెసులుబాటు కల్పించింది. వీరికి బిల్లులు సకాలంలో అందించాలని ప్రభుత్వం ఆదేశించింది. డబ్బులు లేకపోవడంతో లబ్ధిదారులు మధ్యలో నిలిపివేసిన ఇండ్లకు కలెక్టర్ల ఆదేశాల మేరకు వెలుగులో ఉన్న మహిళలకు మండలాల వారీగా వెలుగు ఏపీఎంల ద్వారా బ్యాంకులో రుణాలు ఇప్పించి ఆ ఇండ్లను పూర్తి చేయాలని ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మన ఇల్లు మన గౌరవం అనే నినాదంతో ప్రభుత్వము గ్రామ సభలు ఏర్పాటు చేసి అధికారుల ద్వారా లబ్ధిదారులకు తెలియజేస్తుంది. ప్రస్తుత ప్రభుత్వం హౌసింగ్ ఇండ్లకు డబ్బులు పెంచుతుందని అప్పుడు కట్టుకుందాం అనుకునే వాళ్లకు రెండు విధాలా నష్టపోతారని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఇచ్చిన పట్టా నెంబర్ ప్రకారమే గునాది వేసుకునేందుకు లబ్ధిదారులు ముందుకు రావాలని అధికారులు చెబుతున్నారు. కావున లేఅవుట్లో హౌసింగ్ ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు ఖచ్చితంగా డిసెంబర్ లోపల గునాదులు వేసుకోవాలని, లేని పక్షంలో వారి పట్టా రద్దు అయ్యి ముప్పై సంవత్సరాల వరకు వాళ్ళ ఇండ్లు మంజూరు కావని అధికారులు చెప్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు మరీ మరీ తెలుపుతున్నారు. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం మన ఇల్లు మన గౌరవం అనే నినాదంతో ప్రభుత్వం గ్రామ సభలు ఏర్పాటు చేసింది. శనివారం లేఅవుట్లలో అర్ధాంతరంగా నిలిచిపోయిన హౌసింగ్ ఇండ్లకు లబ్ధిదారులతో గ్రామ సభలు ఏర్పాటు చేసినారు. ఈ సమావేశంలో హౌసింగ్ ఏఈ శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం నుండి వచ్చిన ఆదేశాలను చదివి వినిపించారు. లేఅవుట్లో గునాది వేయని లబ్ధిదారులు డిసెంబర్ లోపల గునాది వేసుకోవాలని, లేని పక్షంలో ప్రభుత్వము వారి పట్టాలను రద్దు చేస్తుందని తెలియజేశారు. లేఅవుట్లో కరెంటు సౌకర్యం, నీటి సౌకర్యం బాగా ఉందన్నారు. వెలుగు ఏపీఎం హరి మాట్లాడుతూ మధ్యలో ఆగిపోయిన ఇండ్లకు వెలుగు ద్వారా బ్యాంకుల్లో రుణాలు మంజూరు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Sriram Naik, A P O Tirumalappa, E O R D Yogananda, R I Balaji, కూటమి నాయకులు కట్టా సురేంద్రం నాయుడు, ఎగవపల్లి రామచంద్ర, కార్యం సుబ్రహ్మణ్యం, దొరిగండ్ల శంకర, పాలగిరి రామాంజులు, అంకిరెడ్డిపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగుతో ముగియనున్నది. అందరు లబ్ధిదారులు త్వర త్వరగా గృహములు నిర్మించుకోవాల్సిందిగా అని మరియు అట్లా చేయని ఎడల మీకు రావాల్సిన గవర్నమెంట్ సబ్సిడీ నిలుపుదల చేయబడును ప్రభుత్వం వారు తెలియజేస్తున్నారు. పిఎం పిఎంఈవై టూలో గృహములు మంజూరైన లబ్ధిదారులు ఎట్టి పరిస్థితుల్లోనూ పిఎంఈవై టూలోకి మార్చబడదు అని తెలియజేయడం అంది. అలాగే మార్చి ఇరవై ఐదు తర్వాత గృహ నిర్మాణం పూర్తి చేసుకున్న లబ్ధిదారులు వారి సొంత ఖర్చులతో గృహము నిర్మించుకోవాల్సి వస్తుంది ఇరవై తర్వాత మార్చి. అలాగే కలెక్టర్ జిల్లా కలెక్టర్ వారు గృహములు మంజూరైన అన్ని లేఅవుట్లు మరియు సచివాలయములకు ప్రత్యేక అధికారులు నిర్మించినారు. ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై నాలుగు తేదీ అవగాహన సదస్సులు విజయవంతంగా నిర్వహించవలసిందిగా ఆదేశాలు జారీ చేసినారు. కనుక ఇప్పటికీ రూఫ్ లెవెల్ అంటే గోడల వరకు మరియు స్లాబ్ అంటే మోల్డింగ్ స్థాయి వరకు నిర్మించిన గృహములకు అక్టోబర్ నెల లోపల పూర్తి చేయవలను. ఆల్రెడీ అయిపోయింది అది, కానీ మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తున్నారు. మరియు బేస్మెంట్ కట్టడాలు వరకు నిర్మించే గృహములు మార్చి ఇరవై ఐదు లోపల పూర్తి చేయవలసి ఉంటుంది.
సార్ ఎక్కడున్నారు సార్? రాలా సార్?
కాబట్టి ఈ డిసెంబరు మార్చి లోపల మీరు కట్టుకుంటే మీ ఇండ్లు ఉంటాయి, లేదంటే ఉండవు. మళ్ళీ చెప్తున్నాను.
సార్.
దాని తర్వాత మీ సొంత డబ్బులతోనే ఖర్చు పెట్టుకుని కట్టుకోవాలి. బిల్లులు అయితే ఎక్కడికి రావు ఎవరికి.
ఆ ఇంటికి సంబంధించి ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సాల్వ్ చేయాలని చెప్పి ఒక కృత నిశ్చయంతో స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, మన ఎంపీడీఓ గారు కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ సమస్యలు ఏంటివైనా ఉంటే, ఆ పట్టాలకు సంబంధించిన సమస్యలు ఏంటివైనా ఉంటే వాటిని పరిష్కరించడానికి మేము రెడీగా ఉన్నాము అని చెప్పిందను మన ఎంఆర్ఓ గారు కావచ్చు, వీళ్ళందరూ ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ బెనిఫిషరీస్ చాలా మంది మహిళల పేరుతో ఉన్నాయి కాబట్టి మహిళలు చాలా వరకు మనకు గ్రూపుల్లో ఉన్నారు. కాబట్టి మీరు ఒకవేళ ఎక్కడైనా ఏ స్టేజ్లో అయినా ఆగిపోయి ఉంటే, డబ్బులు లేక ఆగిపోయి ఉంటే మనము లోన్లు ఇవ్వడానికి, ఇంతకుముందు ఇచ్చినటువంటి లోన్లు కాకుండా ఇప్పుడు మళ్ళా ఇవ్వడానికి కూడా కలెక్టర్ గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి ఆ మన మహిళలందరికీ కూడా, గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళు మీరు మేము లెంటల్లో ఆగిపోయింది కానీ, లేకపోతే రూఫ్ లెవెల్లో ఆగిపోయిందని కానీ, లేకపోతే గునాది స్టేజ్లో నిలిచిపోయింది మాకు డబ్బులు లేవా అని కానీ ఎవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు గ్రూపుల్లో ఉంటే వాళ్ళు ఏ స్టేజ్లో నిలిచిపోయినా కూడా ప్రభుత్వానికి మనము ఇది మనం ప్రభుత్వము మీకు గౌరవంతో కూడుకున్నటువంటి ఆస్తి ఇవ్వాలనుకున్నది కాబట్టి ప్రభుత్వ యంత్రాంగంలో మేము అందరూ భాగస్వాములై ఉన్నాం కాబట్టి తప్పకుండా మన గ్రూపుల తరఫున మీకు ముప్పై ఐదు వేలు కావచ్చు లేదా యాభై వేల రూపాయలు కావచ్చు, మీరు ఆ ఇంటిని పూర్తిగా నిర్మించుకోవడానికి ఎంత ఇవ్వాలన్నా కూడా గ్రూప్లో ఒకసారి చర్చ పెట్టి తీర్మానం చేసి తప్పకుండా మాట్లాడి ఇవ్వడం జరుగుతుంది. బ్యాంక్ మేనేజర్తో కూడా మాట్లాడి ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు అందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, ఎందుకంటే ప్రభుత్వం ఈ ఇచ్చినటువంటి అవకాశము డిసెంబర్ ముప్పై ఒకటి వరకే ఉంది. మీరు ఏదో ఇంట్లో కేర్లెస్ గా ఉండిపోయి ఆడిచ్చినారులే ఈడిచ్చినారులే అని చెప్పి కేర్లెస్ గా ఉండిపోతే ఆ పుణ్యకాలం కొద్దిగా ముగిసిపోతుంది. తర్వాత మార్చి ముప్పై ఒకటి వరకు మరో టైం ఇచ్చినారు ఫైనాన్షియల్ గా ఎటువంటి బిల్స్ ఎటువంటి పెండింగ్ ఉంటే అవన్నీ కూడా ఇవ్వడానికి. కాబట్టి మీరు అధికారులందరూ కూడా ఇంత చిత్తశుద్ధితో ఎక్కడ మీకు ఎక్కడ స్థలాలు ఇచ్చినారో ఇక్కడికే వచ్చి మీకు చెప్తున్నారంటే మనము అర్థం చేసుకోవాలా. కాబట్టి వెంటబడి వెంటబడి మీ ఇంటిని మీరు నిర్మించుకోవడానికి కాస్త తొందర తొందరపడాలా. దీంట్లో ఫైనాన్షియల్ గా ఎక్కడ మీకు సహాయం కావాలన్నా కూడా ఒక ఏపీఎంగా మేము మన తరఫున ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా మనం అందరం కలిసి మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి, ఏ ప్రభుత్వం ఇచ్చినా కూడా అది మన కుటుంబానికి గౌరవం కాబట్టి ఆ గౌరవాన్ని నిలబెట్టేటువంటి బాధ్యత నాది అని చెప్పి ప్రభుత్వం తరపున గౌరవ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ్యత తీసుకొని ఇంతమందిని మీ వద్దకు పంపించినారు. కాబట్టి ఇక్కడ తొందరపడాల్సింది మేం కాదు, తొందరపడాల్సింది మీరు. మీరు ఇల్లు కట్టుకోవడానికి మీరు తొందరపడాలి. దానికోసం మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.
నెక్స్ట్ మార్చ్ తర్వాత రెండు లక్షలకు పైన ఉంటుంది అమౌంట్, ఎంత అని తెలియదు, మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఎవరన్నా ఉంటే కూడా ఓన్ సైట్లో ఫస్ట్ ఇస్తారన్న అవి కూడా డబ్బులు. హౌసెస్ ల్యాండ్ కొనాలంటే ఇబ్బంది కదా, అదే ఓన్ సైట్ ఉంటుంది మీ ఇంటి దగ్గర గొడ్ల సాగుడు లేదంటే బావి దగ్గర ఏదో మీరు పెట్టుకోవడానికి, అక్కడ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. అది అయితే పక్కా అది ఫస్ట్లో వస్తాయి. తర్వాత లేఅవుట్ కొనడం, సైట్ కొనడము, తర్వాత అక్కడ లేఅవుట్ వేయడము, అది ప్రాసెస్ లేట్ అవుతుంది. చాలా వరకు మన పీటీఎంలో లేఅవుట్ ఇక్కడే మూడు వందల మూడు ఉన్నాయి. ఆడ వచ్చేటప్పుడు స్టార్టింగ్లో ఒక లేఅవుట్ చూసాము, అది కూడా మేబీ నెక్స్ట్ ఈ ఫ్యూచర్లో ఈ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆ ఫ్లాట్లు ఏమైనా వేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే చెప్పండి, ఒక్కొక్కరు ఒక్కొక్క పొలిటికల్ లీడర్ దగ్గర నుంచి మాట్లాడతాను, ఆయన వాళ్ళ సలహాలు మీరు తీసుకోండి.
విలేకరులందరికీ నమస్కారం చేసి తెలియజేయడం కనుక ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా మనకు ఇక్కడ విచ్చేసి సమస్యలు పరిష్కారం కోసము మన గవర్నమెంట్ వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. గత గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని చేస్తూ జరుగుతున్న సమస్యలో ప్రజెంట్ గవర్నమెంటు దీన్ని ప్రెస్టేజ్గా తీసుకొని దీన్ని చేయాలా, ఖచ్చితంగా ఇది కొనసాగించాలా, ప్రజలకు సౌకర్యార్థమై ఏమీ నిలబడకూడదు అన్నటువంటి విషయమై మనకి ఈ కార్యక్రమాన్ని జరుపుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి లోకల్ లీడర్ అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలంటే బెనిఫిషియర్స్ సరిగా ముందుకు రావడం లేదు, సమస్యలు చెప్తున్నారు. లోకల్ లీడర్లు కూడా వాళ్ళకి కన్విన్స్ చేసేసి ఆ కార్యక్రమాన్ని ముందుకు పోవాలని చెప్పేసి మీరు భరోసా ఇచ్చి వాళ్ళకు కూడా కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇస్తే బాగుంటుందని లోకల్ లీడర్లందరూ కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మన ఏఈ గారు చెప్తున్నారు, డిసెంబర్ వరకు ఫండ్స్ వస్తాయి, డిసెంబర్ దాటితే మళ్ళీ వీటికన్నీ రాకుండా క్యాన్సిల్ అవుతాయనే విషయం మీకు నొక్కి చెప్పమని చెప్తున్నారు.
రెండు కలిపి పెట్టు.
మాకు గవర్నమెంట్లో
మరి వెంకరెడ్డిపల్లెలో ఉన్నది రెండు పెట్టి కలిపి ఒక్కొక్కటి సరిపోతుంది.
జాయింట్ కలెక్టర్ గారు చాలా ప్రెజర్గా చెప్తున్నారు. ప్రతిరోజు కూడా మమ్మల్ని స్పెషల్ ఆఫీసర్గా వేశారు. నేను ఏపీఓ ఉపాధి హామీ దాంట్లో ఏపీఓగా పనిచేస్తున్నాను.
రెండు కలిపి ఒకే దాన్ని.
ఇక ప్రతిరోజు కూడా చూడాలని ప్రతి వారం వారం కూడా మాకు మీటింగ్ పెట్టి మమ్మల్ని జూమ్ మీటింగ్ పెట్టి తర్వాత వచ్చేసి వీసీ పెట్టి అడుగుతున్నారు. దయచేసి బెనిఫిషరీస్ అందరూ కూడా ఇక్కడ కొనసాగి పని పనిని కొనసాగించుకుంటూ ముందుకు పోతే మనకు డెవలప్మెంట్ కనపడుతుంది. మనకు గవర్నమెంట్ వారు కూడా ఫండ్స్ రిలీజ్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా చెప్తూ తర్వాత ఈ కార్యక్రమానికి పెద్దల్ని తహసీల్దార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
లేఅవుట్లో బెనిఫిషరీస్ అందరికీ, పాత్రికేయులకు అందరికీ నమస్కారములు. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ మన ఊరు మన ఇండ్లు మన గౌరవం అనేది దాని మీద మీరు ఇంతకుముందు చాలామంది మనమే మామూలుగా అన్న పొలిటికల్గా వచ్చిన వాళ్ళు మన అన్నగారులే చెప్పింటారు, ఏమని మా వానికి ఇండ్లు ఇవ్వండి, స్థలం ఇవ్వండి అని మీరే చెప్పింటారు. చెప్పింటేనే ఆల్మోస్ట్ ఆల్ చేసి ఉంటారు. ఇప్పుడు వాళ్ళను మోటివేషన్ చేసి మీరే పిలుచుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ టైం వన్ ప్రోగ్రాం పెట్టుకున్నారు కాబట్టి ఈ డిసెంబర్కు లాప్స్ అయితే మళ్ళా ఇచ్చిన వాళ్ళకు మళ్ళీ ఇవ్వరు. ఒకతూరి మీ ఆధార్తో లింక్ అయిపోయింటాయి, హౌసెస్ శాంక్షన్ అయినట్టు కానీ డిఫారాలు ఇచ్చినట్టుగా కానీ లింక్ అయిపోయింటాయి. మళ్ళీ తర్వాత ఇస్తారా? ఇవ్వరు.
థర్టీ ఇయర్స్ అయినా కూడా రాదు.
ఇంకా మీరు ఇంతకుముందు పదేళ్ళు పదహైదేళ్ల ముందు ఇరవై ఏళ్ళ ముందు ఇచ్చిన వాళ్ళకి కూడా మన దఫలో అన్ని ఇన్ఎలిజిబుల్ కింద తీసేసినారు. అది మీరు దృష్టిలో పెట్టుకొని తర్వాత మీరు మాకు మళ్ళా ఎక్కడా రాదు, ఇది తప్ప ఏరేది రాదు అనేది ఒక దృష్టిలో పెట్టుకొని మీరందరూ బెనిఫిషరీస్ అందరూ వచ్చి ఈ మొదలుపెట్టి పని చేసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. అయితే ఈ కట్టనోళ్ళకి కూడా మళ్ళా ఇన్స్ట్రక్షన్ ఏం వస్తాయో మనకైతే తెలియదు. ఇంకా వాళ్ళకు కూడా క్యాన్సిల్ కూడా కావచ్చు డిఫారాలు. కొంతమంది ఏమనుకుంటారంటే డిఫారాలు ఉంటే సార్లే, ఏదో కొన్ని రోజులు రిజిస్ట్రేషన్ చేసుకొని అమ్మేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో.
ఈ మన ఇల్లు మన గౌరవం పైన ఏదైనా మంచి ఒక నాలుగు మంచి మాటలు మన లబ్ధిదారులకు చెప్తే త్వరగా కట్టుకోమని మీకు సంతోషం అన్నా. అదినా ఇందాక అన్నా ఈరోజు.
ఈ బేస్మెంట్స్ ఉండేవి. ఇంకా ఐదు రూఫ్ లెవెల్కి వచ్చింది. ఇంకా ఆరు వచ్చేసి పూర్తిగా వర్క్ చేసినటువంటి. మనము ఇచ్చిన గవర్నమెంట్ ఇస్తే ఏ గవర్నమెంట్ అయినా కానీ ఇచ్చిన తర్వాత మనము వచ్చి ఇక్కడ వచ్చేసి మనం చేసుకుంటే మనకు మనకు ఉంటాయి. కట్టుకున్నా లేదు దాన్ని మనం ఏదన్నా దాన్ని పొజిషన్ లేక మనం వస్తే మనం మన ఇది ఉంటుంది. మన పొజిషన్ లేక రాకుండా మనకి ఇచ్చేసినాలే మనకు ఉంటుంది అంటే ఇది మనం ముందుకు వస్తే కదా వాళ్ళు ఏదైనా డెవలప్మెంట్ చేసేదానికి. మన వాళ్ళు ఎవరు రాకుండా డెవలప్మెంట్ అంటే ఇబ్బంది ఉంటుంది. ఏ అప్పుడు ముందు గత ప్రభుత్వంలో ఇచ్చినారు ఇది. ఇప్పుడు మన ప్రభుత్వం ఉందాం కాబట్టి మనకి ఏదన్నా దానికి రోడ్లు కానీ ఏదన్నా కానీ అవకాశం కల్పించి మా ఎండిఓ సార్ ఉంటారు, ఎంఆర్ఓ గారు ఉంటారు, ఏదన్నా ల్యాండ్ ఏదన్నా ప్రాబ్లం ఉంటే కూడా క్లియర్ చేస్తారు. మనం ముందుండి మన నాయకులు కానీ మన అనుసంధానంగా మనం వాళ్ళకి కోఆపరేషన్ చేస్తే ముందుకు వస్తారు. కాకపోతే మన వాళ్ళు ఇక్కడ ఉండే లబ్ధిదారులు ఇక్కడ తీసుకున్నారు కదా పట్టాలు, హౌసింగ్ పట్టాలు, వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ ప్రాబ్లం ఏమన్నా ఉంటే చెప్పండి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఎంఆర్ఓ సార్ ఉన్నాడు.
రోడ్డు ప్రాబ్లం ఉందని ఒకరు
లబ్ధిదారులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ అందరూ లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకొని ఈ అవకాశం మనకు గవర్నమెంట్ పోయిన రెండు వేల పద్నాలుగులో ఇండ్లు మాకు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారితే ఆ బిల్లులు పెండింగ్ పెట్టారు. అది ఏఈ గారికి కూడా తెలుసు. నేను కూడా బాధ్యతనే ఆ గవర్నమెంట్లో, నాకు కూడా బిల్లులు పడింది రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి గవర్నమెంట్ మారినా కూడా అవకాశం ఇచ్చిందంటే చాలా సంతోషం విషయం. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ వచ్చినప్పుడు మామూలుగా గవర్నమెంట్ మారితే ఆ గవర్నమెంట్ బిల్లు పే చేయరు, అది అందరికీ తెలిసిందే. కానీ చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు అలా జరగకూడదు, మనకు చెడ్డ పేరు రాకూడదు మన గవర్నమెంట్, కానీ ఆ బిల్లు మళ్ళీ పాస్ చేస్తున్నారు. డిసెంబర్కు అవకాశం కల్పించినారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలా. ఇంకోటి, ప్రతి ఒక్కరూ మనకు గవర్నమెంట్ ఇక్కడ ప్లేస్ ఇచ్చింది కట్టుకోవాలని మీరు ఎంతో ఆశతో వచ్చి ఆ రోజు తీసుకున్నారు. ఖచ్చితంగా ఇల్లు కట్టుకోండి. జాగాలు అమ్ముకుంటాము, మేము ఇల్లు అమ్ముకుంటామంటే అవన్నీ కుదరదు. మన ఎంఆర్ఓ గారు వారికి సీరియస్ తీసుకుంటారు. ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
రెవెన్యూ సిబ్బందికి, ఏఈ గారికి, గ్రామ పంచాయతీ ఇక్కడ ఇచ్చేసి PTM గ్రామ పంచాయతీ ప్రజలకు, పిఆర్ఓ విఆర్ గారికి, మన సురేంద్ర అన్న గారికి, ఆర్ఐ సార్ గారికి అందరికీ నమస్కారం నమస్కారం. ఈ రోజు మనకి ఇచ్చినటువంటి ఇట్లా బెనిఫిట్స్ అందరికీ పట్టాదారులు ఇచ్చేసినాం. పట్టాలు పట్టాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు అమ్ముకుంటే ఆల్రెడీ రెడీ చెక్ చేసుకుంటున్నారు. నాలుగేమో అమ్మినారు, అమ్మినట్టు రద్దు చేసే లేని వాళ్ళు కొత్త వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదే ఈ అవకాశం వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఇన్ని రోజులకా పెట్టినారంటే మళ్ళీ మీరు అవకాశం ఇస్తారంటే చాలా గొప్ప విషయము. దానికి గాను ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరూ ఇల్లు కట్టుకుంటే మనందరికీ సంతోషం, అంతే.